హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మన రెసిపీ మెత్తగా కమ్మగా ఎంతో రుచిగా ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఐటెం ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలామంది idli అనగానే పారిపోతుంటారు కదా, పిల్లలైతే నాకొద్దు అని మారాం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇంకా కావాలి అని అడిగి తినేంత రుచిగా ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మినపప్పుని నానబెట్టుకోవాలండి. నేనైతే చాయ్ పప్పుని తీసుకుంటున్నాను. దీంతో కూడా మెత్తటి ఇడ్లీలు మనకి వస్తాయండి. ఒక గ్లాస్ మినప్పప్పుని మనం ముందర రోజు రాత్రే నానబెట్టుకోవాలి. బాగా వాష్ చేసేసి 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత నానడానికి సరిపడా వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. మినపప్పు మినిమం 8 అవర్స్ మనకి సోక్ అవ్వాలండి ఖచ్చితంగా. సో ముందర రోజు రాత్రి మనం నానబెట్టుకుంటే తర్వాత రోజు పొద్దున లేచి మనం రుబ్బేసుకుంటే పిండి చాలా ఫ్లఫీగా, idli చాలా మెత్తగా వస్తాయి. మినపప్పు నానడంలోనే మొత్తం మనకి పిండి idli రావడం, idli టేస్ట్ మొత్తం ఆధారపడి ఉంటుందండి. సో నైట్ మొత్తం ఇలా నానిన మినపప్పుతో మనం idli ప్రిపేర్ చేసుకుంటే చాలా ఫ్లఫీగా వస్తాయి అండ్ మెత్త మెత్తగా కూడా ఉంటాయండి. తెల్లారు లేచిన తర్వాత బాగా ఒకసారి మళ్ళీ వాష్ చేసేసి ఆ వాటర్ తీసేసి మనం గ్రైండర్లో ఈ పప్పుని కొద్దిగా వాటర్ గ్రైండర్ తిరగడానికి సరిపడా పోసుకుని ఈ పప్పు అందులో వేసేసి గ్రైండర్ ఆన్ చేయాలి. పప్పుని మరీ గట్టిగా రుబ్బుకోకూడదండి. మరీ గట్టిగా రుబ్బేస్తే మనం వాటర్ యాడ్ చేసినా కూడా idli అంత ఫ్లఫీగా అంత రుచిగా ఉండదు. సో రుబ్బుకునేటప్పుడే మనం పిండిని కరెక్ట్ కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకుని రుబ్బుకోవాలి. ఈ పిండి నలిగే లోపల మనం రవ్వని నానబెట్టుకుందాము. మనం ఏ గ్లాస్తో అయితే పప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో 3.5 గ్లాసుల దాకా ఉప్పుడు రవ్వని ఒక గిన్నెలోకి తీసుకుని వాటర్ యాడ్ చేసుకుని బాగా మనం స్క్వీజ్ చేస్తూ వాష్ చేసుకుంటే ఉప్పుడు రవ్వ కొద్దిగా ఏదైనా స్మెల్ ఉన్నా లేకపోతే కొద్దిగా ఇంప్యూరిటీస్ ఏమైనా ఉన్నా కూడా పోతాయండి. ఇలా బాగా కలుపుతూ వాష్ చేసేసి వాటర్ బాగా పైదాకా పోసేసి ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఆ వాటర్ తీసేసి ఇలా 2 టైమ్స్ ఈ ప్రాసెస్ని రిపీట్ చేసి రవ్వని బాగా వాష్ చేసుకోవాలి. మనం ముందరగానే రవ్వని idli పప్పుతో పాటు నానబెడితే idli అంత బాగోట్లేదండి. నేను ఈ రకంగా ట్రై చేసి ఇలా బాగుందని ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. పప్పుని రుబ్బేటప్పుడు ఇలా నలిగిన తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీ చూసుకుని మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇంచుమించుగా మనం పోసిన idli రవ్వ గ్లాస్తో నాకు 1.5 దాకా గ్లాస్ వాటర్ పట్టిందండి పిండిని కరెక్ట్ కన్సిస్టెన్సీలో రుబ్బడానికి.
ఇలా మొత్తం పిండిని బాగా వాటర్ యాడ్ చేసుకుని పైన నురగ వచ్చేంత దాకా రుబ్బుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదండి, మనం ఇలా డ్రాప్ చేస్తే అది ఒక డ్రాప్ లాగా కింద పడిపోవాలి, అంతేగాని చేతికి అంటుకుని ఉండకూడదు. పైన మనకి తిరుగుతున్నప్పుడు నురుగు కనపడుతుందండి, అప్పటిదాకా మనం దీన్ని రుబ్బుకోవాలి. తర్వాత గ్రైండర్ నుంచి సెపరేట్ చేసి దీనిలో మనం ఉప్పుడు రవ్వ పిండేసి వేసుకోవాలండి. 2 సార్లు బాగా వాష్ చేసుకున్న రవ్వని బాగా స్క్వీజ్ చేసేసి వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. ఇందులో వాటర్ సరిగ్గా పిండకపోతే మనం పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా రుబ్బాం కాబట్టి రవ్వ పల్చగా ఉంటే పిండి ఇంకా పల్చనైపోతుంది. సో గట్టిగా పిండేసి మనం దీనిలో వేసుకుని రుచికి సరిపడా ఉప్పుని కూడా ముందర వేసేసుకోవాలండి. చాలామంది ఉప్పు ముందర వేయరు, దానివల్ల పిండి వేరే స్మెల్ రావడం, idli అంతా బాగోకపోవడం జరుగుతుంది. సో ఉప్పు కూడా వేసేసి నేను దీన్ని బాగా కలిపి ఇలా ఒక జార్లోకి తీసుకున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒక 8 అవర్స్ పాటు ఫర్మెంట్ అవనివ్వాలి. ఫెర్మెంట్ అయిన తర్వాత మాత్రమే idli ఫ్లఫీగా వస్తాయండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్కి వేసాను idli. ఈరోజు మార్నింగ్ రుబ్బిన పిండి 8 అవర్స్ ఫర్మెంట్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ idli వేస్తే చూసారు కదండి ఎంత ఫ్లఫీగా వచ్చాయంటే చాలా మెత్త మెత్తగా చాలా రుచిగా ఉన్నాయి. సో పల్లీ చట్నీ అల్లం చట్నీతో సర్వ్ చేస్తే ఎంతమందికి ఇష్టం లేని వాళ్ళైనా ఇంకా కావాలి అని అడిగి మరీ సర్వ్ చేయించుకుంటారు. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో ఈ చిన్న చిన్న టిప్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.